Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. క్రిస్మస్ హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నాం. ఎంజాయ్ అంటే ఎక్కడికో వెళ్ళిపోయి అలా కాదు, హ్యాపీగా విత్ ఇన్ హైదరాబాద్. వెల్, ఎక్కడికి వెళ్ళిపోతున్నాము అనుకుంటున్నారు ఇంత నైట్ టైంలో? ఫ్రైడే ఈవినింగ్ డిన్నర్కి వెళ్దామని వాళ్ళ నాన్నని వెడ్నెస్డే నుంచి ప్రిపేర్ చేసి పెట్టుకుంది. So after office and after her abacus class Friday around 9:15 మేము దసరాకి వెళ్ళామన్నమాట. దసరా నాగోల్, కోకపేట్, జూబ్లీ హిల్స్, సైనిక్పూరిలో ఉంది. సో మాకు ఏంబియన్స్ వైజ్ అంతా కూడా చాలా నచ్చింది. ఫుడ్ కూడా బయట మనం తిని వచ్చిన తర్వాత ఒక బ్లోటింగ్ ఆ ఫీలింగ్ ఉంటాయి కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో, ఇక్కడైతే అలా లేదు. మెన్యూ కార్డ్ కూడా చాలా ప్రిటీగా డిజైన్ చేశారు. ఏంబియన్స్ కూడా నేను పెద్దగా షూట్ చేయలేదు ఆ రోజు లోపల ఏంబియన్స్, ఎందుకంటే మంచిగా క్రౌడ్ ఫుల్ అయిపోయి ఉందన్నమాట. మాకే 10 మినిట్ వెయిటింగ్ కూడా ఇచ్చారనమాట వెళ్ళిన వెంటనే. So veg and non veg రెండు దొరుకుతాయి అండ్ చాలా ప్రిటీగా ఉంది మెన్యూ కార్డ్ కూడా. ప్రణవ్య చాలా ఎక్సైటెడ్ అండ్ హ్యాపీ. ఇంతకీ ఏం తింటావంటే అక్కడ బేబీకార్న్ లేదు వాళ్ళ దాంట్లో. So she shifted to spring roll and veg Manchuria. Basically మేమందరం స్టార్టర్స్తోనే అయిపోతుంది మా పొట్ట ఫుల్. సో అది అడిగినట్లు డిన్నర్ అయితే విత్ ఫ్రైడ్ రైస్తో ఎండ్ చేసాము. ఇంకెక్కువ షూట్ చేయలేదన్నమాట. ఇంకా సాటర్డే మార్నింగ్ స్కూల్ లేకపోయినా నా రొటీన్ నా షెడ్యూల్ ప్రకారం అయిపోవాలి, ఎందుకంటే మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది కాబట్టి. అండ్ మాకు వెడ్నెస్డే ఒక మ్యూజిక్ ప్రోగ్రామ్ ఉంది, దానికి ప్రాక్టీస్కి కూడా వెళ్ళాలన్నమాట. అందుకని ఇంకా డేని ఎంత ప్రొడక్టివ్గా ఉంచుకుంటే ఈవినింగ్ అంత క్విక్గా పనులు అయిపోతే క్లాస్కి వెళ్ళొచ్చు అనుకున్నాం. ధనుర్మాసంలో భాగంగా ఈ గీత ముగ్గులు వేస్తాం కదా, సో ఒకటేదో గూగుల్లో వెతికి వేశాను. మా మేడ్ వచ్చేలోపు ఈవినింగ్ డిన్నర్కి ఇంకా బ్యాటర్ అవి ఏం లేదు. సో యాజ్ యూజువల్గా నా హెల్దీ ఈటింగ్లో భాగంగా లో కార్బ్ హై ఫైబర్ ఫుడ్ తీసుకుంటున్నాను కాబట్టి జొన్నలు, రాగులు, సజ్జలు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. ఒక గ్లాస్ మినప్పప్పు అన్నీ అదే మెజర్మెంట్ కప్తో యాడ్ చేసుకున్నాను అనమాట. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ అడుగుతారు నన్ను, ఖచ్చితంగా ఒక్క కామెంట్ అయినా వస్తుంది చూపించినప్పుడు. స్పెసిఫిక్గా చూపిస్తున్నాను అనమాట. మంచిగా మిక్స్ చేసుకొని 4-5 సార్లు వాటర్ వేసి కడిగి మళ్ళీ సోక్ చేసి పెట్టేసుకుంటే 6 to 8 hours చాలు. నేను ఇప్పుడు అరౌండ్ మార్నింగ్ 5:30 అలాగా పోస్తున్నాను కాబట్టి ఈవినింగ్ 4-5 ఆ టైంకి నేను గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. ఫర్మెంట్ కూడా అవ్వాల్సిన పని లేదండి, సూపర్గా వస్తాయి దోశలు. నేను వేసిన వీడియో కూడా నేను ఇందులోనే యాడ్ చేశాను, చూడొచ్చు. ఇందులో మీకు నేను ఒక మంచి ఈజీ నిమ్మకాయ కారం కూడా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను.
సో రాగి జావా బ్రేక్ఫాస్ట్ అని అనుకున్నాను. అండ్ మా హస్బెండ్ కూడా తాగేస్తారు రాగి జావా. ప్రణవ్యనే కొంచెం ఏడుస్తుంది తాగడానికి, దానికోసం అని కొంచెం సేమియా ఉప్మా చేద్దాము. మా హస్బెండ్కి కూడా కొంచెం సేమియా ఉప్మా కొంచెం రాగి జావా లాగా సెట్ అయిపోతుంది అన్నట్లు. ఇక్కడైతే మినపప్పు, ఆవాలు, పచ్చి శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు, ఉప్పు ఒకదాని తర్వాత ఒకటి వేసి పోపు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసి మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. రోస్ట్ అంటే వేపడం కాదు, పచ్చిదనం ఆ కొబ్బరిలో తేమ మాయిశ్చర్ అంతా పోవాలి, లేదంటే బీన్స్ కూర వాసన వచ్చేస్తుంది. సో ఇక్కడ ఇది అయ్యేలోపు నేను రాగి జావకి వాటర్ బాయిలింగ్కి పెట్టుకున్నాను కాబట్టి స్లర్రీలాగా రాగిని మీ అందరికీ తెలిసిందే కదా, నీళ్ళల్లో పిండి కలిపేసి పోసేసుకోవడమే మరుగుతున్న నీళ్ళల్లో. క్వాంటిటీ ఏంటి అంత కొంచెం ఉంది అనుకుంటున్నారేమో, నేను చెప్పాను కదా కొంచెం సేమియా ఉప్మా ఒక టీ గ్లాస్తో చేశాను, అది ఇద్దరు తినచ్చు మా ఇంట్లో తినే వాళ్ళ పొట్ట సైజుని బట్టి. సో అందుకన్నమాట. ఇంకేంటి, ఎలా నడుస్తుంది మీ డిసెంబర్ ఇయర్ అయిపోయింది, మీరు అనుకున్న రెజల్యూషన్స్ అన్నీ సక్సెస్ఫుల్గా చేశారా ఏంటి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ ప్లాన్స్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు కూడా. నేను పెద్దగా ఏం అనుకోలేదు ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కూడా ఏం అనుకోదలుచుకోలేదు. ఎందుకంటే అనుకున్నవి 2 ఇయర్స్ నుంచి కాన్స్టెంట్గా 2 థింగ్స్ ఉన్నాయి. మంత్కి ఒక బుక్ చదవడం, కార్ డ్రైవింగ్ నేర్చుకోవడం. 2023 నుంచి ఆ రెండు అస్సలు అవ్వడం లేదు. ఇంక ఈసారి కూడా అనుకోవడం మానేశాను అనమాట నేను. హెల్త్ అంటారా ఎలాగో చూసుకోను నేను, నాకు తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటాను అనమాట నా హెల్త్ విషయంలో. అందరినీ చూసుకుంటూ నన్ను నేను నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉంటా. కాబట్టి నేను ఇంకా ఏ రెజల్యూషన్ తీసుకోవడానికి అర్హురాలిని కాదు అని ఒక నిర్ణయానికి అయితే వచ్చేసా. ఇక్కడ కొబ్బరి చక్కగా మాయిశ్చర్ అంతా పోయి వేగింది. దానిలో ఉడికించిన బీన్స్ ముక్కలు యాడ్ చేసి పైనుంచి లైట్గా ఎండుకారం వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మొత్తానికైతే బీన్స్ కర్రీ ఓ పక్క, రాగి జావ అయిపోయింది, అండ్ ఇక్కడైతే సేమియా ఉప్మా కూడా అయిపోయింది. మీరు సేమియా ఉప్మా వేయించి చేస్తారా పచ్చిది చేస్తారా చెప్పండి. నేను 2 రకాలుగా చేస్తాను. టైంని బేస్ చేసి మా తినే వాళ్ళ మూడ్ని బేస్ చేసి ఉంటుంది అనమాట ఇంట్లో. అది మొత్తానికైతే ఇవాళ సాటర్డే లంచ్ వరకు అయింది. దీని తర్వాత టెంపుల్కి వెళ్ళాము, నేను మా తమ్ముడు ఫ్యామిలీ, అమ్మ అందరం. నేను ఫెబ్లో మా ఇంట్లో తమ్ముడు కొడుకు అన్నప్రాసన ఏదైతే చేశారో సక్సెస్ఫుల్గా అవ్వాలి అని చెప్పి తులాభారం మొక్కు అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత నుంచి ఎప్పటికప్పుడు ఎవరో ఒకరికి కుదరలేదు ఏదో ఒక పని వల్ల. సో ఫైనలీ ఇవాళ వెళ్దామని థర్స్డే ఫ్రైడే డిస్కస్ చేసుకుని ఓకే చేసుకుని అందరం కలిసి వెళ్ళామన్నమాట. నియర్ బై టెంపుల్లో అంతా అయిపోయాక ఇంకా సాటర్డే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇది సండే. సండే వచ్చి నేను ప్రణవ్య అండ్ మా హస్బెండ్ కలిసి అలాగా రైడ్కి వెళ్తున్నాము. మార్నింగ్ అరౌండ్ 10 o'clock breakfast పెడుతున్నప్పుడు అన్నారు అనమాట, ఏదైనా కుక్ చేస్తే చేసేసి ప్యాక్ చేసుకుని వెళ్ళి అలాగే పొలాల్లోనూ ప్రాపర్ నేటివ్ విలేజెస్లోనూ కూర్చుని తిందామా పిక్నిక్ లాగా అని. అందుకని అలా వెళ్ళాం. ఫైనల్లీ ఎక్కడికి వెళ్ళినా షామీర్పేట ఇన్ అండ్ అరౌండ్లోనే తిరుగుతున్నాము. అప్పుడు అక్కడ రత్నగిరి రత్నాలయం అని ఉంటుందన్నమాట. అక్కడ మంచిగా కూర్చుని తినచ్చు. సో కార్పెట్ ఫుడ్ ఏదైతే పట్టుకెళ్ళామో, ఫుడ్ అంటే నేను ఇక్కడ పులావ్ లాగా చేశాను. అది కంప్లీట్ పులావ్ అనొచ్చో తెలీదు, నార్మల్ మిక్స్డ్ వెజిటబుల్ రైస్ అనాలో తెలీదు, ఏమనాలో. అదైతే సింగిల్ పాట్ రెసిపీ కింద చేసి ప్యాక్ చేసుకుందాం. ఆ స్పాట్ ఏదైతే రత్నగిరి టెంపుల్ చెప్పానో వెళ్ళిన వెంటనే ఇస్కాన్ వాళ్ళు బుక్స్ సేల్ చేస్తున్నారు. యాజ్ యూజువల్ మా బుక్ వామ్ ఉంటుంది కదా, పుస్తకాలు కొనుక్కుంది. ఇంకా బుక్ ఫేర్కే తీసుకువెళ్ళొచ్చు దాన్ని, నాకే కుదరలేదు అనమాట బుక్ ఫేర్కి తీసుకెళ్ళడానికి. ఆ రష్ క్రౌడ్లో హ్యాండిల్ చేయలేము అన్నట్లు. సో ప్రహ్లాద, శ్రీకృష్ణ టు హనుమాన్ ఇవేవో కొనుక్కుంది. అండ్ తనైతే ఆ ట్రిప్ని బాగా ఎంజాయ్ చేసింది లిటరల్గా చెప్పాలంటే. అండ్ మాకు చాలా సర్ప్రైజెస్, షాక్ ఎలిమెంట్స్ కూడా ఇచ్చిందనమాట. ఆల్మోస్ట్ 2023 నుంచి మ్యూజిక్ ఏదైతే నేర్చుకుంటున్నాదో ప్రణవ్య, 2022 ప్రాబబ్లీ అంత గుర్తుపెట్టుకుంటుంది, పాడుతుంది అని మేమైతే అనుకోము. నేనైతే పర్సనల్గా నేను ఫోర్స్ చేస్తున్నానేమో దాన్ని అనుకున్నాను. ఆ కార్లో సడన్గా గీతాల్లో ఉన్నాం కాబట్టి మేము ఇంకొకటో రెండో అయితే గీతాలు అయిపోతాయి. ఎంతవరకు నేర్పించారో అంతవరకు బాగా గుర్తుపెట్టుకుని సెకండ్ స్పీడ్లో అన్నీ పాడిందనమాట. స్వరాలు కాకుండా సాహిత్యం పాడింది. Because స్వరం నాకు రాదు, అందుకని నాకు రాదు కాబట్టి అది పాడలేదన్నమాట. దాని రీజన్ అది పాడమంటుంటే నీకు రాదు కదా అని అనేది చూడకుండా. సో అక్కడ రత్నగిరి టెంపుల్ దగ్గర ఇలా బంతినార్ అంతా వేసి ఉంటే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మన పిల్లలు ఒక్క పెరిగారు అని చెప్పడానికి ఇలా చక్కగా ఫోటోలు అవి మనకి తీసి పెడుతూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అలా చాలా ప్లేసెస్ అయితే లోపల ఇంటీరియర్ అంతా తిరిగామండి. అక్కడెక్కడో ఈ పర్టికులర్ పాండ్ లాంటిది లేక్ లాంటిదో కనిపించింది. సన్సెట్ వ్యూ అయితే చాలా బాగుందని చెప్పి తీసాయి. ఇదే నేను మొన్న షార్ట్ అయితే పోస్ట్ చేశాను మీకు. ఫైనలీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. మీకు నేను రెసిపీ షేర్ చేస్తానన్నాను కదా రాగి బ్యాటర్ది, ఇక్కడైతే మీరు అది చూడొచ్చు. అది గ్రైండ్ చేసి పెట్టేసుకోవడమే మిక్సీలో. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మినప్పప్పు, ఆవాలు, 4 మెంతి గింజలు, కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు వేయించుకోండి.
ఇది వేయించేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కొంచెం చిన్న సైజు బెల్లం ముక్క తీసుకోండి. మొత్తం కలిపి గ్రైండ్ చేసేసేయండి. సాల్ట్ వేసి ఒక మిశ్రమం లాంటిది ఫామ్ అవుతుంది. ఇది రెసిపీ ట్రై చేయండి. మినప్పప్పు, ఆవాలు, నాలుగే నాలుగు మెంతి గింజలు, కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఇలాగ పసుపు, ఉప్పు, కొంచెం బెల్లం ముక్క యాడ్ చేసి మిక్సీ చేసేసేయండి. ఇందాక చెప్పినట్టు ఒక పౌడర్ లాగా, పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది. అంటే ఈ విధంగా చూడ్డానికి హార్డ్గా ఉంది కదా. ఇప్పుడు లెమన్ స్క్వీజ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేస్తే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. తీపి బెల్లం అన్నది మీ చాయిస్ అండి, ఎంత వేసుకుంటారో, అసలు వేసుకుంటారా లేదా అని. ఈ బేస్ అయితే ఒకటే, దాంతో మీరు నారింజ కారం చేసుకోవచ్చు, దబ్బ కారం చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. సో మనం నానపెట్టుకున్న రాగి పిండి అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారైంది. దీన్ని మనము దోశలు అయితే వేసేసుకుందాము. నేనైతే ఏ రోజు కూడా పులియబెట్టి చేసింది లేదు. చూస్తున్నారు ఎంత ట్రాన్స్పరెంట్గా దోశ కనిపించిందో మీకు. అది మొత్తానికి ఇవాళ వ్లాగ్. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you very much for watching. Do like, share, comment and subscribe if you're watching for the first time. Don't forget to hit the bell icon. Bye.